యువత పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకు రావాలని, అందుకు అవసరమైన ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలోని విజయ్ ఫంక్షన్ హాల్లో కోనసీమ స్టార్టప్ సమ్మిట్ పేరుతో జరిగిన స్కిల్ డెవలప్మెంట్, పరిశ్రమల స్థాపనపై జరిగిన అవగాహన సమావేశంలో మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నిరుద్యోగాన్ని నిర్మూలించి ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలతో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల స్థాపనకు రుణాలు మంజూరు చేస్తుందని, ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, యువత ఉద్యోగాల కోసం కాకుండా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని ప్రోత్సహించారు. ఎంఎస్ఎంఈల ద్వారా పరిశ్రమలు ప్రారంభించాలనే ఆలోచన ఉండి ఒక్క అడుగు ముందుకు వేస్తే పూర్తి సహకారం అందించి పరిశ్రమలు స్థాపించేందుకు పూర్తి సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ ఏడాదికి లక్షా డెబ్బై ఐదు వేల మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేసే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఎలాంటి హామీ లేని రుణాలు లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు రుణం పొందే అవకాశం ఉందన్నారు.
క్లాప్ కొడదాం, గట్టిగా క్లాప్ కొడదాం ఒకసారి. రాష్ట్ర కార్మిక శాఖ తరఫున, ఇండస్ట్రీస్ తరఫున మరి జనరల్ మేనేజర్ ఉన్నటువంటి ప్రసాద్ గారు. సార్ కొద్దిగా మీరు అటు వెళ్ళండి సార్, కొద్దిగా మంది వెళ్ళండి గౌరవ అందరూ ఈ పక్కన ఉండిపోయారు. మరి మంత్రి గారికి మరి వేవర్స్ సోదర సోదరి వాళ్ళందరూ కూడా వారి సమస్యలు విన్నవించుకోవడం జరిగింది. అలాగే సార్ సత్యం గారి దగ్గర ఉన్నారు sir. Each and every activity of the government and performance is also super. అటువంటి మా మేడం గారిని, అఖిల గారిని ఈ యొక్క సమ్మిట్ని ఉద్దేశించి వారి యొక్క వాల్యుబుల్ మెసేజ్ ఇవ్వాల్సిందిగా.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన కార్మిక మాతులు, కార్మిక శాఖ మాతులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, మన ఎంఎస్ఎంఈ చైర్మన్ బి శివశంకర్ గారికి వేదిక మీద.
పెట్టి వాటి వల్ల లాభాలు పొందుతున్నారు. ఇది కూడా సిక్స్టీ ల్యాక్స్, అందులో మరి థర్టీ ల్యాక్స్ సబ్సిడీ ఉంది. ఇవి కాకోకుండా మరి లేటెస్ట్గా అందరూ చూస్తూ ఉన్నారు, పొలాల్లో మిషన్తో గడ్డి కట్ చేయడం వల్ల పడేస్తా ఉన్నారు. దాన్నే కొంతమంది ఆ వేస్ట్ ఉన్న గడ్డిని బండిలు చేసి కొంతమంది వచ్చి పోగు చేసి అమ్ముకుంటున్నారు. దీనికి కూడా గవర్నమెంట్ వారు ఐదు లక్షలైతే అందులో రెండున్నర లక్ష మిషన్కి సబ్సిడీ ఇస్తున్నారు. మరి ఔత్సాహికులు ఎవరైనా ముందుకు వస్తే మరి మా వాళ్ళకి ఏం కావాలన్నా మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి, అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ట్రీట్మెంట్ కానీ, ఈ అన్నిట్లలో కూడా మా వైపు నుంచి సహకారం తప్పకుండా ఉంటుంది.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికొక పారిశ్రామికవేత్త రావాలి, తయారు చేయాలనే ఆకాంక్షతో మరి is of doing business అనేది తెర మీదకి తీసుకురావటం, పర్మిషన్లు అన్నీ కూడా వెను వెంటనే ఇవ్వటం, అలాగే ఇన్సెంటివ్లు కూడా ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. ఏటా లక్ష డెబ్బై ఐదు వేల మంది మహిళల్ని పరిశ్రమలు పెట్టే విధంగా ప్రోత్సహించాలని ఆయన ఆకాంక్షని నెరవేర్చే విధంగా ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ గారు కూడా హాజరు కావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ నిరుద్యోగంతో ఇబ్బంది పడుతూ మరి గత ప్రభుత్వం ఈ గంజాయి, ఈ మద్యం మత్తులో ముంచి తేల్చడం, మరి నిరుద్యోగ నిరుద్యోగుల నిరుద్యోగులు పూర్తిగా యువత పక్కదోవ పట్టడం, అలాగే ఈ ప్రభుత్వం రాగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉండటం కూడా, అలాగే జాబ్ మేళాలు కూడా సుమారు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలోనే పదిహేను జాబ్ మేళాలు ఈ సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. సుమారు మూడు వేల మందికి ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఒక ఉద్యోగమే కాకుండా మనం ఒక సంస్థ పెట్టి పది మందికి ఉద్యోగం ఇవ్వాలి అనే ముఖ్య ఉద్దేశంతో మరి అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి ముఖ్యంగా ఫిషరీ ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, యానిమల్ హస్బెండరీ నుంచి కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ సంస్థ నుంచి కానీ, ఇలా హార్టికల్చర్ నుంచి కానీ, అలాగే వివిధ అధికారులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం, ఎవరైతే ఈ పరిశ్రమ పెట్టాలనుకున్నారో వాళ్ళందరికీ తగు సూచనలు సలహాలు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అని కొన్ని వాటి మీద కొన్ని కొన్ని అది కొంతమంది అధికారులు స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని మిల్లెట్ మీద కానీ, మిల్లెట్ ప్రాసెసింగ్ మీద కానీ ఇవన్నిటి మీద అవగాహన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని, దానికి వర్క్షాపులు కూడా నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు వరకు కూడా సుమారు ఐదు సంస్థలు ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ సంస్థ కానీ, ఆయిల్ ఆయిల్ కానీ ఇలాగ ఐదు సంస్థలు పెట్టడం జరిగింది రామచంద్రపురం నియోజకవర్గంలో. రానున్న కాలంలో అలాగే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి మరి పదకొండు పాయింట్ ఐదు కోట్లు మనకి ఇవ్వడం జరిగింది. దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అందులో ఎవరైతే పరిశ్రమలు పెట్టాలనుకున్నారో జస్ట్ ప్లగ్ అండ్ ప్లే, మీరు అక్కడికి వచ్చి తక్కువ రెంట్తో అక్కడ మీరు వ్యవస్థని సంస్థను నడుపుకునే విధంగా ఇరవై తొమ్మిది వేల స్క్వేర్ ఫీట్ని అందుబాటులో ఉంచడానికి మరి రామచంద్రపురం ముప్పై తొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో మనదో కాన్స్టిట్యున్సీ అవడం ఎంతైనా అదృష్టం అని భావిస్తూ, అలాగే అది అలాట్ చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ కూడా మరి యొక్క సంస్థ పెట్టాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు మేము హెల్ప్ లైన్ కూడా నెంబర్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అందరూ అందరూ కూడా సలహాలు ఇవ్వడానికి, మిమ్మల్ని ముందుకు నడగడానికి మీరు ఏదైతే రెండు అడుగులు వేస్తారో మిమ్మల్ని మిగతా తొంభై ఎనిమిది అడుగులు వేసి మీ కలలు సాకారం చేసే విధంగా మా అధికారులు కానీ మేము కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.